오늘날 하나님의 참된 가르침을 올바르게 이해하고 들을 수 있는 영적인 눈과 영적인 귀와 영적인 그 마음 문을 갖지 못한 사람들이라면 성령의 예언이 눈앞에서 바로 실행되고 있는데도 불구하고 이게 예언의 실현인지 아니면 일상생활의 한 부분인지 이걸 가려내지를 못하는 것입니다.
ఈ రోజులలో ఆత్మీక నేత్రాలను, ఆత్మీక చెవులను మరియు దేవుని యొక్క నిజమైన బోధనలను ఖచ్చితంగా గ్రహించి వాటిని వినుటకు ఒక విశాలమైన ఆత్మీక హృదయాన్ని కలిగియుండటంలో విఫలమైన వారు, ఈ ప్రవచనాలు వారి కన్నుల ఎదుటనే నెరవేరబడుచున్నప్పటికీ ఆవిష్కృతమైన సంఘటనలు పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచనాల నెరవేర్పులా లేక కేవలం తమ దైనందిన జీవితపు భాగాలా అని తేడాను గుర్తించలేరు. ఈ భూమిపైకి రక్షకునిగా వచ్చిన యేసుక్రీస్తు తాను మన్నా యొక్క నిజస్వరూపము అని నొక్కి చెప్పిన ఒక ప్రకరణము పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది.
구원자로 이 땅에 오셔서 만나의 실체로 내가 왔노라고 예수님께서 강조하고 계시는 대목이 있습니다. 요한복음 6장 48절에 보시면
యోహాను గ్రంథం 6వ అధ్యాయం 48వ వచనంలో యేసు ఇలా సెలవిచ్చారు:
내가 곧 생명의 떡이로라. 너희 조상들은 광야에서 만나를 먹어서도 죽었거니와 이는 하늘로서 내려온 떡이니 사람으로 하여금 먹고 죽지 아니하게 하는 것이라.
జీవాహారము నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి. దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమిదే. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే.
나는 하늘로서 내려온 산떡이니 사람이 이 떡을 먹으면 어떻게 된다고요?
ఎవడైనను ఈ ఆహారము భుజించితే వారికి ఏమి జరుగును?
영생하리라.
వారు వాడెల్లప్పుడునూ జీవించును.
나의 줄 떡은 곧 세상의 생명을 위한 내 살이로라 하시니 이러므로 유대인들이 서로 다투어 가로되 이 사람이 어찌된지 제 살을 우리에게 주어 먹게 하려느냐.
మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. యూదులు ఈయన తన శరీరమును ఏలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి.
예수께서 이르시되 진실로 너희에게 이르노니 인자의 살을 먹지 아니하고 인자의 피를 마시지 아니하면 너희 속에 생명이 없느니라.
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్యకుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవముగలవారు కారు.
내 살을 먹고 내 피를 마시는 자는 영생을 가지고 마지막 날에 내가 그를 다시 살릴 것이라 했습니다.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవముగలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును.
만나에 대한 설명을 계속 지금 이어가고 계십니다.
ఆయన మన్నా గురించి వివరిస్తూనే ఉన్నారు.
55절의 말씀 봅시다.
రండి 55వ వచనం చూద్దాం. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునయ్యున్నది.
내 살은 참된 양식이요 내 피는 참된 음료로 내 살을 먹고 내 피를 마시는 자는 내 안에 거하고 나도 그 안에 거하나니 살아계신 아버지께서 나를 보내심에 내가 아버지로 인하여 사는 것 같이 나를 먹는 그 사람도 나로 인하여 살 것이라 하고 했습니다.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వానియందును నిలిచియుందుము. జీవముగల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఆ సమయంలో యూదులు, మీరు పరలోకము నుండి దిగివచ్చిన క్రీస్తువైన మెస్సయావని మేమిలా తెలుసుకోగలము అని అడిగెను.
당대 유대인들이 당신 하늘로서 내려온 메시아요 그리스도라는 사실을 어떻게 알겠습니까? 라고 했을 때 그들이 먼저 제안을 했습니다.
మరియు మొదటగా సూచన చేశారు.
유대인들이 먼저 제안하기를 우리 조상들은 광야에서 그 신비의 양식인 만나까지 다 먹었는데 당신이 그런 어떤 표적이라도 우리한테 보여줄 수 있습니까?
అప్పుడు యూదులు యేసును, మన పితరులు అరణ్యంలో మర్మమైన రొట్టెను, అనగా మన్నాను తిన్నారు. మీరు మనకు అలాంటి సూచన చూపించగలరా అని అడిగారు.
그들의 제안에 예수님께서 너희가 그 신비의 양식이라고 하는 그 만나가 바로 다름 아닌 나를 가리킨 것이다.
వారి సూచనకు ప్రతిస్పందనగా యేసుక్రీస్తు, మర్మము యొక్క ఆహారము అని మీరు పిలుస్తున్న మన్నా నన్ను తప్ప మరెవ్వరినీ సూచించదు అని చెప్పారు. ఆయన ఇంకా, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవముగలవాడు.
내 살을 먹고 내 피를 마시면 영생을 갖지 않아. 내 살을 먹지 아니하고 내 피를 마시지 아니하면 생명이 없다.
నా శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవముగలవారు కారు.
그리고 나의 이 말을 믿는 자는 영생을 갖게 될 것이다.
నా వాక్యములను విశ్వసించువారు నిత్యజీవము కలిగియుండెదరు అని చెప్పరు.
이와 같은 그 내용의 만나에 대한 것을 지금 요한복음 6장에서 계속적으로 설명하고 있습니다.
ఈ విధంగా యేసుక్రీస్తు యోహాను 6వ అధ్యాయంలో మన్నా గురించి ఇతరులకు వివరించటం కొనసాగించారు.
그러나 이와 같은 그 말씀을 다 들었던 유대인들은 예수님을 하나씩 둘씩 떠나기 시작했습니다.
ఏమైనా యేసుక్రీస్తు చెప్పిన వాక్యములను విన్న తర్వాత యూదులు ఒక్కొక్కరుగా ఆయనను వదిలివేయటం ప్రారంభించారు. రండి కొనసాగిద్దాం.
계속하죠.
నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునయ్యున్నది.
내 살은 참된 양식이요 내 피는 참된 음료로되 내 살을 먹고 내 피를 마시는 자는 내 안에 거하고 나도 그 안에 거하나니 살아계신 아버지께서 나를 보내심에 내가 아버지로 인하여 사는 것 같이 나를 먹는 그 사람도 나로 인하여 살리라.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును, నేను వానియందును నిలిచియుందుము. జీవముగల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఇదే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము.
이것은 하늘로 내려온 떡이니 조상들이 먹고도 죽은 그것과 같이 아니하여 이 떡을 먹는 자는 영원히 살리라.
పితరులు మన్నాను తినియూ చనిపోయినట్టు కాదు. ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాననెను.
조상들이 먹은 떡은 먹고 다 죽었지만 하늘에서 내려온 참 만나인 나를 먹는 사람들은 영원히 살 것이라 하고 했습니다.
యేసుక్రీస్తు మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి. ఏమైనా పరలోకము నుండి దిగివచ్చిన నిజమైన మన్నాను నన్ను తినేవారు నిత్యము జీవించెదరు అని సెలవిచ్చారు.
그러니 60절에 제자 중에 여럿이 듣고 말하되 이 말씀이 어렵도다.
60వ వచనము. ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. వారు గుసగుసలాడటం ప్రారంభించారు.
누가 들을 수 있느냐 하고 이렇게 수군거리기 시작했습니다.
యేసు తన శిష్యులు దీనిని గూర్చి సణుగుకొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను, దీనివలన మీరు అభ్యంతరపడుచున్నారా?
예수께서 스스로 제자들이 이 말씀에 대하여 수군거리는 줄 아시고 가라사대 이 말이 너희에게 걸림이 되느냐?
అలాగైతే మనుష్యకుమారుడు మునుపున్న చోటునకు ఎక్కుట మీరు చూచినయెడల ఏమందురు?
그러면 너희가 인자의 이전 있던 곳으로 올라가는 것을 볼 것 같으면 어찌하려느냐?
ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునయ్యున్నవిగాని.
살리는 것은 영이니 육은 무익하니라. 내가 너희에게 이른 이 말이 영이요 생명이라. 예수님 지금까지 전부 진실된 가르침을 펼쳤습니다만 이들은 너무나도 의아해하고 믿지를 못하고 있었습니다.
యేసుక్రీస్తు అప్పటివరకు సత్యము తప్ప ఏమీ బోధించలేదు. అయిననూ ఆయన బోధనలను విశ్వసించక వారు ఇంకా చాలా కలవరపడ్డారు.
64절의 말씀 보시면 그러나 너희 중에 믿지 아니하는 자들이 있느니라 하시니 이는 예수께서 믿지 아니한 자들이 누구인지 자기를 팔 자가 누군지 처음부터 아시니라.
64వ వచనం చూద్దాం. మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పెను. విశ్వసించని వారెవరో తన్ను పగింపబోవువాడెవడో మొదటి నుండి యేసునకు తెలియను. మరియు ఆయన తండ్రిచేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడను నాయొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పితిననెను.
또 가라사대 이러므로 전에 너희에게 말하기를 내 아버지께서 오게 하여 주지 아니하시면 누구든지 내게 올 수 없다 하였노라 하시니라.
అప్పటినుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుకతీసి మరి ఎన్నడనూ ఆయనను వెంబడింపలేదు.
이러므로 제자 중에 많이 물러가고 다시 그와 함께 다니지 아니하더라.
కాబట్టి యేసు మీరు కూడా వెళ్లిపోవలెనని యున్నారా అని 12 మందిని అడుగగా,
예수께서 12 제자에게 이르시되 너희도 가려느냐?
సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము?
시몬 베드로가 대답하되 주여, 영생의 말씀이 계심에 우리가 네게로 가오리까라고 했습니다.
నీవే నిత్యజీవపు మాటలు గలవాడవు.
많은 사람들은 예수님의 이와 같은 그 가르침의 말씀을 이해하지 못하고 하나씩 둘씩 다 떠나가서 결국 많이 물러가고 다시는 그와 함께 다니지 않더라.
అనేక ప్రజలు యేసు క్రీస్తు వాక్యముల యొక్క బోధనలను గ్రహించలేదు మరియు ఒక్కొక్కరుగా ఆయనను విడిచిపెట్టారు. కావున ఆయన శిష్యులలో అనేకులు వెనుకతీసి మరి ఎన్నడనూ ఆయనను వెంబడింపలేదు అని వ్రాయబడెను. దేవునియందు వారి విశ్వాసపు ప్రయాణము ముగించబడినది.
생명의 동행의 역사가 끝이 나버렸습니다만 그 제자들은 뭐라고 했습니까?
కాని ఆయన శిష్యులు ఏమి చెప్పారు?
영생의 말씀이 계심에 우리가 네게로 가오리까?
ప్రభువా, మేము ఎవరి వద్దకు వెళ్ళదము? మీరే నిత్యజీవపు మాటలు గలవారు.
우리가 주는 하나님의 거룩하신 자신 줄 믿고 알아샀나이다 하고 했습니다.
మీరు దేవుని యొక్క పరిశుద్ధ దేవుడని మేము విశ్వసించి ఎరిగియున్నాము.
그 가르침의 말씀을 믿는 자들과 믿지 아니하는 자들이 극명하게 이제 나누어지는 그 장면을 우리가 또 볼 수가 있는 것이죠.
ఆయన బోధనలను విశ్వసించిన వారికి మరియు ఆయన బోధనలను విశ్వసించని వారికి మధ్యన స్పష్టమైన విభజనను మనం చూడవచ్చు.
그리스도의 증거를 믿고서 받아들이는 사람들은 아, 우리 주님이 바로 이런 분이시구나 하는 것을 확신하는 사람이 있었고, 아무리 하늘로서 내려온 생명의 것 만나의 실체라는 사실을 알려주어도 이 말씀을 누가 받아들일 수 있겠느냐?
క్రీస్తు గురించిన సాక్ష్యాన్ని విశ్వసించి, అంగీకరించి, ఈయనే నిజంగా మన ప్రభువు అని ఆత్మవిశ్వాసంతో చెప్పినవారు ఉండెను. ఏమైనా ఆయన జీవపు ఆహారము యొక్క నిజస్వరూపము అనగా పరలోకం నుండి వచ్చే మన్నా అని చెప్పబడినప్పటికినీ కొందరు ఇది కఠినమైన బోధన, దానిని ఎవరు అంగీకరించగలరు, ఇది మరింత గందరగోళాన్ని మాత్రమే తెస్తుంది అని చెప్పెను.
말씀이 참 어렵다. 무슨 뜻인지 오히려 더 혼돈이 온다. 이렇게 해서 다 물러가는 장면을 요한복음 6장 66절에서 살펴볼 수가 있습니다.
ఈ కారణం వల్ల అనేకులు యేసుక్రీస్తు నుండి వెనుదిరుగుట యొక్క దృశ్యాన్ని మనం యోహాను 6 అధ్యాయం 66వ వచనంలో చూడవచ్చు.